కరీంనగర్లో శ్వేత హోటల్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతున్న mrps వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ మాదిగ. ఆయన మాట్లాడుతూ పోలీస్ వ్యవస్థకు, న్యాయ వ్యవస్థకు చీఫ్ జస్టిస్ మీద జరిగిన దాడి కనిపిస్తలేదా? చీఫ్ జస్టిస్ దాడి చేసిన వ్యక్తిని అరెస్ట్ చేయకపోవడం, కేసు నమోదు చేయకపోవడం, ఈ దేశంలో దళితులపై జరుగుతున్న దాడులకు చట్టాలు ఎందుకు మౌనంగా ఉంటున్నాయని సమాజానికి జవాబు చెప్పే బాధ్యత చట్టాలకి ఉంది అని ఆయన వ్యక్తం చేశారు. నవంబర్ 1న హైదరాబాద్లో జరిగే బహిరంగ ర్యాలీని విజయవంతం చేయాలని ఆయన నాయకులకు, కార్యకర్తకు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో జిల్లా నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
చీఫ్ జస్టిస్ దళితుడైన గౌరవ గవాయి గారి మీద దాడి చేసిన నిందితుడి మీద ఇంతవరకు కేసు నమోదు కాకపోవడం, అరెస్ట్ చేయకపోవడం ఈ దేశంలో మా మీద దాడులు జరిగినప్పుడే చట్టాలు ఎందుకు మౌనంగా ఉంటున్నాయి అనే విషయం స్పష్టంగా సమాజానికి జవాబు చెప్పాల్సిన బాధ్యత, చట్టపరమైన చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత ఉన్న వ్యవస్థల మీద ఉంది. సీజే దళితుడి మీద ఒక పాశవిక దాడి జరిగింది. ఆ దాడి దేశం ప్రపంచం చూసింది, నివ్వరపోయింది. ప్రపంచంలో ఎప్పుడు కూడా ఏ దేశంలో ఉన్నత ప్రధాన న్యాయమూర్తి మీద ఈ విధమైన దాడి జరిగిన సందర్భాలు లేవు. ఈ దేశంలో ఒక దళితుడు చీఫ్ జస్టిస్ కావడాన్ని జీర్ణించుకోలేని శక్తులు ఆయనను అవమానిస్తున్నారు. చివరికి ఆయన మీద దాడి చేశారు. అవమానించిన వాళ్ళ మీద చర్యలు లేవు, దాడికి పాల్పడ్డ వాళ్ళ మీద కూడా చట్టపర చర్యలు లేవు. బహుశా ఈ దేశంలో ఒక దళితుడు సుప్రీంకోర్టుకు చీఫ్ జస్టిస్ కావడం కూడా జీర్ణించుకోలేకపోతున్నారు, అది స్పష్టంగా రుజువు అవుతున్నది. అందుకు ముందు చీఫ్ జస్టిస్గా గవాయి గారు నియమించబడ్డ తర్వాత, ఆయన ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మొదటిసారి తన స్వరాష్ట్రమైన అంబేద్కర్ స్వరాష్ట్రమైన మహారాష్ట్రకు, మహారాష్ట్ర రాజధాని ముంబైకి వెళ్ళాడు.
ప్రోటోకాల్ ప్రకారంగా చీఫ్ జస్టిస్ ఎక్కడికి వెళ్ళినా ప్రతి రాష్ట్ర చీఫ్ సెక్రటరీ స్వాగతించాలి, ప్రతి రాష్ట్ర డీజీపీ స్వాగతించాలి. ఎక్కడికి వెళ్ళినా పోలీస్ కమిషనర్లు స్థానికంగా అందుబాటులో ఉండాలి. కానీ గవాయి గారి మీద